ఈ వారం Karkataka Rassi వారి ఫలితాలని ఆలోచించి చూస్తే గురువు లాభంలో ఉన్నాడు, శని అర్ధ అష్టమంలో ఉన్నాడు, రాహువు పంచమంలో ఉన్నాడు, కేతువు లాభంలో ఉన్నాడు. ఈ మొత్తం ఫలితాలని జాగ్రత్తగా ఈ గ్రహస్థితి బట్టి చూస్తే ఈ వారం Karkataka Rassi వారికి చాలా లాభదాయకంగా కనిపిస్తోంది కాలం అంతా కూడా. పునర్వసు నక్షత్ర జాతకులు తాము ఎప్పుడో కొనుక్కున్నటువంటి స్థలాన్ని ఎక్కువ మొత్తానికి అమ్ముకుంటారు. పుష్యమి నక్షత్ర జాతకులు క్రొత్తదైనటువంటి ఉద్యోగాన్ని సంపాదించడమే కాక తాము తండ్రులు కావడం కానీ తాతలు కావడం కానీ జరుగుతుంది ఇదే కాలంలో. ఆశ్లేష నక్షత్ర జాతకులు తీర్థయాత్రలకి వెళ్లడంతో పాటు తీర్థయాత్ర సందర్శన కాలంలో ఏదో ఒక దేవాలయానికి భూరి విరాళాన్ని ఇచ్చేటటువంటి అవకాశం కూడా కనిపిస్తోంది. దైవపరంగా అయినట్లయితే లక్ష్మీ గణపతి స్తోత్రాన్ని కానీ లక్ష్మీ గణపతి మంత్రాన్ని కానీ చేయడం చాలా బాగుంటుంది. దానపరంగా అయినట్లయితే తమ ఇంటిలో వండినటువంటి ప్రసాదాన్ని ఆలయానికి ఇచ్చి అక్కడ నివేదన చేయించి ప్రసాదాన్ని తామే స్వయంగా పంచడం సరైనటువంటి పని. ఇక ఈ వారం ఈ రాశివారు గుంభనగా ఉండడం చాలా మంచిది.